నమస్కారం ఫ్రెండ్స్, నా పేరు కొమ్మ శివగంగేశ్వరరావు. 14 to 16 hours కనుక ఓవర్ నైట్ ఫాస్టింగ్ ఉంటే మంచిది. దాన్ని ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటారు. ఈటింగ్ విండో, ఫాస్టింగ్ విండో. ఒక 14 అవర్స్ ఫాస్టింగ్. మనం నైట్ 9 o'clock తిన్నాం అనుకోండి, నైట్ 9 తిని మళ్ళీ పొద్దున 5 తింటాం అంటే ఫాస్టింగ్ ఉండట్లా. 14 to 16 గంటలు ఫాస్టింగ్ ఉంటే ఏమవుతుంది అనుకుంటున్నారు? మన గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుద్ది, ఇన్సులిన్ సెన్సిటివిటీ ఇంప్రూవ్ అవుద్ది, హైడ్రేషన్, నీళ్ళు ఎన్ని తాగాలి. ఇప్పుడు అందరూ ఏదో చెప్తుంటారు డిఫరెంట్ డిఫరెంట్. ఐసీఎంఆర్ఏ 2 లీటర్లు తాగమన్నారు, మిగతా వాళ్ళందరూ 8 to 10 glass. కానీ యాక్చువల్గా 3 to 4 తాగడం ఉత్తమం. కొంచెం ఓవర్ వెయిట్ ఉన్నవాళ్ళు కానీ, ఆ తర్వాత బాగా హార్డ్ వర్క్ చేసేవాడు 4 to 5 తాగినా మంచిది, నో హామ్. కానీ ఆ తాగే పద్ధతి ఉంది, ఎప్పుడు తాగాలి ఎప్పుడు తాగకూడదు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అది నాకు ఐడియా లే, అప్పుడు ఏదో 1-2 లీటర్ తాగేవాడిని. మళ్ళీ ఇంపార్టెంట్ ఏంటంటే యూరినేషన్. మన బాడీలో నుండి యూరిన్ రూపంలో ఎంత బయటకు వెళ్ళాలి, మినిమం 1.5 వెళ్తే మంచిది. ఇప్పుడు 1.5 వెళ్తే అంటే ఏంటి, మన బాడీలో మళ్ళీ బయటికి వెళ్ళిపోతున్నట్టు అనమాట. మనం 2 లీటర్స్ తాగితే 2 లీటర్స్ బయటికి వెళ్ళదు కదా, కనుక 3 to 4 litres తాగాలి. 1.5 to 2 litres వరకు మనకు మూత్ర రూపంలో వెళ్ళాలన్నమాట. ఎలిమినేషన్, మన బాడీలోని వేస్ట్ పోవటం. 2 సార్లు మల విసర్జనకి వెళ్తే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒకప్పుడు ఒకసారి కంపల్సరీ పొద్దున వెళ్ళేవాడిని, కానీ రెండోసారి వస్తే నేను అదే తప్పు మిస్టేక్ అనుకునేవాడిని, ఏంట్రా రెండోసారి వస్తుంది ఏదో ప్రాబ్లం అనుకునేవాడిని. కానీ 2 సార్లు మల విసర్జన చాలా ఇంపార్టెంట్. అదొక టెక్నిక్గా మనం నేర్చుకోవచ్చు అనమాట. తర్వాత ఏంది, మనం రోజు ఎన్నిసార్లు తినాలి, ఇదో పెద్ద క్వశ్చన్ మార్క్. అందరూ ఐసీఎంఆర్ వాళ్ళు కూడా ఏం చెప్తున్నారు, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు, మధ్యలో ఒక 5 గంటలకు పాలు, 4 సార్లు లెక్క చెప్తున్నారు. కానీ మనం ఒకసారి ఒక ఏజ్ 20 years వచ్చాక మనం 3 సార్లు తినడం కూడా వేస్ట్. 2 సార్లు మనం చేసే పనికి 2 సార్లు మంచిగా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఐసీఎంఆర్లో రాశారు, దాంట్లో 2 సార్లు తింటే ఉత్తమం అని, కానీ చిన్న అక్షరాలతో రాశారు. మనం ఏం చేయాలి, 2 సార్లు తింటే మంచి. నాకు అప్పుడు తెలియదు, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు, 2-3 సార్లు కాఫీ, టీ లేకుండా 6 సార్లు తినేవాడిని. అది అవగాహన లేదు, మిస్టేక్ అనమాట. తర్వాత ఇంకోటి ఏంది, చాలా ఇంపార్టెంట్ పాయింట్, 2 మీల్స్ మధ్యలో నీళ్లు తప్పించి ఏది తీసుకోకూడదు. ఏమవుతుంది చెప్పండి, మనం ఏదైనా తిన్న వెంటనే అది మళ్ళీ డైజెస్ట్ అయ్యి దానిలో షుగర్స్ వచ్చి ఇన్సులిన్ ప్రొడ్యూస్ అయ్యి దానిలో ఏమవుతుంది, రోలర్ కోస్టర్ అన్నమాట. రోజు అంతట్లో breakfast, lunch, dinner, coffee, tea, ప్రతిసారి షుగరు, ఇన్సులిన్ అప్పు. కొన్ని సంవత్సరాలకు ఏమవుతుందంటే ఇన్సులిన్ కిందకి రాదు, అది హై ఇన్సులిన్ ఉంటుంది, ఫాస్టింగ్ ఇన్సులిన్ ఎక్కువ ఉంటుంది. ఎవరికైతే ఫాస్టింగ్ ఇన్సులిన్ ఎక్కువ ఉంటుంది, let me tell you friends, నా రీసెర్చ్లో I have got more than 700-800 blood reports ఉన్నాయి. దానిలో చూస్తే ఫాస్టింగ్ ఇన్సులిన్ అందరికి కూడా అబోవ్ 7 ఉంటుంది. ఎవరికైతే అబోవ్ 7 ఉంటుందో కన్ఫామ్గా వాడికి బెల్లీ ఫ్యాట్ ఉంటుంది, ఓవర్ వెయిట్ ఉంటాడు. కన్ఫామ్గా ఉంటే తర్వాత తర్వాత ఓవర్ the years వాడికి బీపీలు, షుగరు అన్నీ రావే అవకాశం ఉంది. కనుక 2 సార్లు తినడం ఉత్తమం. నీళ్లు తప్పించి ఏది మనం తీసుకోకూడదు. నేను అదే చెప్తాను, ఈవెన్ దేవుడు దిగొచ్చి మీకు హ్యాపీ అని మీకు ప్రసాదం పెట్టినా కూడా నోట్లో వేసుకోమాకండి, ప్యాక్ చేసుకుని పెట్టుకొని భోజనం పడతారండి. ఈ ఒక్క డిసిప్లిన్ మీరు కనుక ఫాలో అయితే ఆల్రెడీ అలవాటు ఉన్నవాళ్ళు 3 సార్లు 4 రోజులు తినేవాళ్ళు 3 సార్లు రండి. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మధ్యలో ఏది ముట్టుకోబాకు, నీళ్ళు తాగండి. బాగా ఆకలేస్తుందా మజ్జిగ తాగండి, పర్వాలేదు. తర్వాత స్లోగా 2 సార్లు వచ్చేయండి. 2 సార్లు తినండి, ఇంట్లో చేసింది తినండి హ్యాపీగా. ఆ తర్వాత మధ్యలో నీళ్ళు తప్పి చేతి తాకండి. This will improve your health substantially. So ముందు అవగాహన ఇంపార్టెంట్. ఇది మన థర్డ్ స్టెప్ అనమాట, అవగాహన. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాం. ఇప్పుడు 3 లీటర్లు తాగాలి, 1 అవర్ ఎక్సర్సైజ్ చేయాలి, 2 సార్లు మల విసర్జనకు వెళ్ళాలి, 7 అవర్స్ పడుకోవాలి, స్ట్రెస్ లేకుండా ఉండాలి, అన్నీ తెలుసుకున్నాం. ఇది ఎలా ఫాలో అవ్వాలి అది మనం నెక్స్ట్ ఎపిసోడ్ చూద్దాం. Thank you very much.